నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఇద్దరికీ ఒకరంటే ఒకరికి గౌరవం, అభిమానం ఉన్నాయని అందరికీ తెలిసిందే. టీడీపీలో chandrababu నాయకత్వంలో పనిచేసిన Revanth ఇప్పుడు ఏకంగా తెలంగాణకు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. మరోవైపు తన సీనియారిటీతో ఏపీ ప్రజలను మెప్పించి మరోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ గట్టి పోటీనిస్తున్నారు chandrababu naidu. ఒకప్పుడు కలిసి రాజకీయం చేసి ఇప్పుడు విడివిడిగా సీఎంలుగా ఉన్న ఈ ఇద్దరి మధ్య ఓ విషయంలో కనిపిస్తున్న తేడా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అదే తెలుగు రాష్ట్రాల్లో కామన్ గా హాట్ టాపిక్ గా మారుతోంది. chandrababu naidu, Revanth Reddy తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా పోటా పోటీగా పనిచేస్తున్నారు. తమ పనితీరుతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల గురించి జాతీయ స్థాయిలో ప్రభావాన్ని కలిగేలా చేసుకుంటున్నారు. ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్న టీడీపీ ఆంధ్రప్రదేశ్ నుంచి దేశ రాజకీయాలను శాసించేలా chandrababu naidu పనిచేస్తుంటే, ఆ కూటమి ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ ను తెలంగాణలో గెలిపించి ఏకంగా ముఖ్యమంత్రి స్థానాన్ని అలంకరించారు Revanth Reddy. అలాంటి ఈ ఇద్దరి పనితీరుపై తెలుగు రాష్ట్రాల్లో చాలా ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. సినిమా రంగంలో chandrababu తీరు ఒకలా ఉంటే Revanth తీరు మరోలా ఉందంటూ అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నందమూరి తారక రామారావు సారథ్యంలోని తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి పార్టీ పగ్గాలు అందుకొని ముఖ్యమంత్రిగా ఎదిగేంత వరకు chandrababu naidu సినీ పరిశ్రమను తన వెంటే నడిచేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఎలాంటి సందర్భంలో అయినా సరే టాలీవుడ్లోని మెజార్టీ వర్గాన్ని తనకు అనుకూలంగా ఉండేలా ముందు నుంచే చర్యలు తీసుకున్నారు. తాను అధికారంలో ఉన్నప్పుడు సినిమా రంగానికి చెందిన కొందరు ప్రముఖులకు ఉన్నత స్థానాలు దక్కేలా పదవులు కల్పించారు. మురళీమోహన్, అశ్విని దత్, రాఘవేంద్రరావు, బాలకృష్ణ, అంబికా కృష్ణ, కవిత ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మందికి అనుకోని అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించారు. ఇక తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి వాళ్లంతా తనతోనే ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు chandrababu naidu. తాను మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు వీరంతా ముందుండి నడిచేలా ప్రణాళిక కూడా అమలు చేసి ఘన విజయాన్ని సాధించారు. ఇక సినీ పరిశ్రమకు చెందిన మిగతా ప్రముఖులు, పెద్దలతోనూ మంచి సత్సంబంధాలు నడిపిస్తూ తన రాజకీయాల్లో వారికి సమాన ప్రాధాన్యతను కల్పించారు. మరోవైపు chandrababu naidu నాయకత్వంలోనే టీడీపీలో పనిచేసి రాజకీయంగా ఇప్పుడు అత్యున్నత స్థాయిలో ఉన్న Revanth Reddy మాత్రం దీనికి కాస్త భిన్నమైన అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇటీవలే పుష్ప 2 సినిమా విడుదలకు ముందు రోజు ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయిన ఘటన, ఆమె కొడుకు కొన ఊపిరితో చికిత్స తీసుకుంటున్న పరిస్థితులపై Revanth Reddy చాలా అగ్రెసివ్ గా ప్రవర్తించారు. ప్రజల సంక్షేమం ముందు టాలీవుడ్ అనేది తనకు చాలా చిన్న విషయం అన్నట్టుగా నడుచుకున్నారు. తనపై విమర్శలు చేసిన వారి గురించి అసెంబ్లీ సాక్షిగా విరుచుకుపడ్డారు. Revanth తీరుతో ఓ దశలో అయితే సినిమా పరిశ్రమ హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లిపోతుందా అన్నంత స్థాయిలో చర్చ జరిగింది. అదే జరిగితే ఇండస్ట్రీని నమ్ముకొని బతుకుతున్న వాళ్ళంతా ఏపీకి వెళ్లాల్సిందేనా అన్న డిస్కషన్ కూడా ఆఫ్ the రికార్డ్గా నడిచింది. ఇక ఈ దూకుడే Revanth రెడ్డికి chandrababu నాయుడుకి మధ్య ఉన్న తేడాని సినీ జనాలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన సాధారణ ప్రజలు కూడా భావిస్తున్నారు.
వాస్తవానికి కాంగ్రెస్లో కూడా సినీ ప్రముఖులు చాలా మందే ఉన్నారు. రాజకీయాలకు దూరంగా ఉంటున్నా కూడా మెగాస్టార్ చిరంజీవి ఇప్పటికీ కాంగ్రెస్ నేతే. ప్రస్తుత వివాదానికి కేంద్ర బిందువుగా ఉన్న అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు కూడా కాంగ్రెస్లోనే ఉన్నారు. స్వయానా ఆయన మామ కాంగ్రెస్ నేత, పైగా Revanth Reddy కి బంధువు కూడా. ఇలా ప్రత్యక్షంగానో పరోక్షంగానో కాంగ్రెస్తో చాలా మంది సినీ సెలబ్రిటీస్ టచ్లోనే ఉంటుంటారు. అయినా కూడా Revanth మాత్రం తాజా వివాదంపై ముక్కుసూటిగా వెళ్లారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని తేల్చేశారు. ఇలాంటి ఘటనలు ఉపేక్షించేది లేదంటూ కుండ బద్దలు కొట్టేశారు. చివరికి సినీ పరిశ్రమ పెద్దలంతా కలిసి తన దగ్గరికి వచ్చి వేడుకునేంత వరకు విషయాన్ని తీసుకువెళ్లారు. ఇలాంటి పరిస్థితే chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వస్తే ఆయన డీల్ చేసే తీరు మరోలా ఉండి ఉండేదని అంతా అనుకోవడం మొదలుపెట్టారు. తప్పు చేసిన వారికి తగిన శిక్ష పడేలా chandrababu కూడా చర్యలు తీసుకున్నా సినిమా పరిశ్రమ విషయంలో మాత్రం తనకున్న సంబంధాల రీత్యా కాస్త సున్నితంగా డీల్ చేసేవారేమో అని కూడా భావిస్తున్నారు. ఇప్పుడు కూడా chandrababu naidu నేరుగా ఇన్వాల్వ్ అయితే టాలీవుడ్లో తెలంగాణలో నెలకొన్న సంక్షోభం క్షణాల్లో సమసిపోయే అవకాశం ఉందని సినీ పరిశ్రమ పెద్దలు ఆఫ్ the రికార్డుగా భావిస్తున్నారు. కానీ ఓ మహిళ మరణించిన ఘటన చాలా సున్నితమైన అంశంగా మారిన నేపథ్యంలో ఆయన ఈ విషయంలో జోక్యం చేసుకునే ఛాన్సెస్ తక్కువే అని తెలుస్తోంది. అందుకే Revanth Reddy కాస్త దూకుడుగా వెళ్లి సిస్టమ్ను పూర్తిగా తన కంట్రోల్కి తీసుకొని ఉంటారని కూడా చర్చ సాగుతోంది. ఓవరాల్గా చూస్తే టాలీవుడ్ విషయంలో chandrababu naidu, Revanth వైఖరులపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.